కొన్ని దేశాల్లో బ్యాన్ చేసిన బస్సులు మన దేశంలో రై రైమంటూ తిరుగుతున్నాయా? ట్రావెల్స్ అత్యాశ ప్రయాణికుల ప్రాణాలను తీస్తోందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒక్కటే, అవును, ఇది నిజమని. వరుస ప్రమాదాలకు కూడా అదే కారణం.
ఇటీవల రాజస్థాన్లో జరిగిన బస్సు ప్రమాదంలో 20 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. తాజాగా జరిగిన ప్రమాదం కూడా ఎన్నో కుటుంబాల్ని శోక సంద్రంలోకి నెట్టేసింది. ఈ ప్రమాదంతో స్లీపర్ బస్సులు ఎంతవరకు సేఫ్ అనే అంశం తెరపైకి వచ్చింది. సాధారణంగా ఈ టైపు బస్సులు చైనాలో ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతుండటంతో 2012 నుంచి స్లీపర్ బస్సుల రిజిస్ట్రేషన్ అక్కడ నిలిపివేశారు. అంతకుముందు ఉన్నవి మాత్రం తిరుగుతున్నాయి. 20 ఏళ్ల క్రితం వరకు మన దేశంలో కేవలం లగ్జరీ బస్సులే తిరిగేవి. తర్వాత విశాఖ టు హైదరాబాద్ లాంటి హైవేలు కూడా బాగా విస్తరించాయి. దీంతో బస్సుల్లో లాంగ్ జర్నీలు చేసేవారి సంఖ్య పెరిగిందే. ప్రయాణికుల సౌకర్యార్థం స్లీపర్ బస్సులు రోడ్ల మీదకి ఎక్కేశాయి. మెరుగైన జాతీయ రహదారులతో బస్సుల వేగం కూడా పెరిగిందే. లగేజ్ కోసం వాహనాల కింద ప్రత్యేక ఏర్పాట్లు చేసి బస్సుల ఎత్తు కూడా పెంచారు. దీంతో ప్రమాదాలు జరిగేటప్పుడు బస్సులో నుంచి బయటపడడం కష్టంగా మారింది. మల్టీ యాక్సిల్తో పాటు లేటెస్ట్ స్లీపర్ బస్సుల్లో 35 వరకు సీట్లు ఉంటాయి. ఇక లోపల నడిచే దారి ఇరుకుగా ఉంటుంది. దీంతో ప్రమాదం జరిగిన వెంటనే ప్రయాణికులు నడవలేకపోతున్నారు. ఇటు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటిని నిరోధించే వ్యవస్థ లేకుండా పోయింది. ఇప్పటికే చైనాతో పాటు మరికొన్ని దేశాల్లో వీటిని నిలిపివేశారు. జరుగుతున్న ప్రమాదాల్ని దృష్టిలో పెట్టుకుని బ్యాన్ చేయడమా లేదంటే భద్రతా ప్రమాణాలు పెంచడమా అన్నది ఖచ్చితంగా చేయాలన్నది నిపుణుల సూచన.